या नम नमः तमशंकराय तमयश् तमशिवाय तिवतरायिता एकादश रुद्रावा हया स्थया पूजया नम अष्ट देवा वसुअ चतस्रो दिष्टा यंपाज तत्परस्ता आधु संवत् नम तुस्वस्ती अषवसुद नम अषवसूना हम महागणाधिपते नमह गणपतिमा नंदीश्वराय नम नंदीमावा हम नागेन्य नहा नागेन्द्र मवा पूजया नम प्रणवाजावाज्यो देव नम

आदित्यवर नाम तस्साचलेंतेम वैरोदनेम करम प्रयच्छाम स्थाम भेदेनम शरणम अहं प्रपदे सुधर्म विरजे महा ये चंपार यानव्य आत्मन भक्तिरदि दुर्घांशाम भूत चुत्तुमुलां सिन्धवा दैत्यनि अत्मानो तन्दिवालो दिधा जातवेदत्नि तनामाद्रदाति प्रसेत् स्नेया त्रिमण महासात्र रावण स्माकं भौतिकिताद धारवान नूना अहं

संतोष पाले परमेश्वर को मन करें प्रसन्न बिलकुल रोला देवी या यंग लोगों ने भी मंत्रों की रचना की हो रही ये बात बात करेंगे तो ये बात करेंगे तो ये बात करेंगे तो ये चारा बात तो ये बात करेंगे तो ये बात करेंगे तो ये बात करेंगे அதேவேல சாமன போதே சாம்போன உபாய பன்னியு ராகின் திராஞ்சிராஞ்சிரம் தயாமதே தயாமதங்கம் பிராமதீ அட கிரத தின்டல ஹம்மா அப்பா ஊரங்கில் ஊரங்கில் ஆரோமா What <laughs> a

డోన్ ఇచ్చే ఇది మాత్రమే మనల్ని ధరించేది మనతో పాటు వచ్చేది ఇంత ఏమి రావు అక్కడ సంచి ఉంది సంచిలో వచ్చేది 제글자막 జై జయజయ శ్రీరావు ఈరోజు కర్మ జిల్లా కాలాపురం మండలం పద్మావతి నగర్లోని శ్రీ ప్రసన్నాంజ స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం లాగానే గోవత్స పూజ సందర్భంలో మన దేవాలయంలో గోపూజా మహోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది పరమ పవిత్రమైనటువంటి భూసేవ భూమిని సంరక్షిస్తే జరిగేటువంటి పుణ్యాన్ని గురించి ఈరోజు భక్తులకు వివరించడం జరిగింది సమస్త దేవతా స్వరూపమైనటువంటి గోవును ఎవరైతే సేవిస్తారో గోవును ఎవరైతే రక్షిస్తారో రక్షించే వారికి తోడుపాటును అందిస్తారో వారికి సమస్త దేవతల యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది కాబట్టి వేదంలో చెప్పినట్టుగా గౌరు అగ్ని అంటే అగ్నిహోత్రంతో సమానమైనటువంటి ఫలాన్ని గోవు యొక్క పూజ కాబట్టి వేదంలో లక్ష్మిహోత్సవంతో సమానంగా చెప్పడం జరిగింది అలాంటి గోపూజ మహోత్సవాన్ని ఎవరైతే నిర్వహించుకుంటారో ఎవరైతే గోవును ఆరాధిస్తారో ప్రతినిత్యం గోవును సేవిస్తారో వారికి వారి ఇంకా సకల సౌభాగ్యాలు కలుగుతాయి సమస్తమైనటువంటి స్థితి సంబంధాలు కలుగుతాయి సమస్త దేవత అనుగ్రహంతో ్రహ దూషాలు గండభూతలన్నీ కూడా కాబట్టి ఈరోజు తప్పకుండా గో సేవ చేయడంతో పాటు ప్రతిరోజు గోవును సంరక్షించే విధంగా అలాంటి నిర్వహించుకోవడం జరిగింది గోవును సేవించండి గోవుని ఆరాధించండి మరియు గోవును రక్షించే వారికి తోడ్పాటు జై శ్రీరామ్ జై జై శ్రీరామ్